కవితకు ఈడీ నోటీసులపై కేంద్ర మంత్రి kishan reddy స్పందించారు. ఈడీ నోటీసులు ఇస్తే తప్పేంటని, ఈడీ నోటీసులతో తమకు సంబంధం లేదని అన్నారు. ఫోన్లను ఎందుకు పగలగొట్టారు? మీ తప్పులను ప్రశ్నిస్తే తెలంగాణ సమాజానికి ఆపాదిస్తారా అని మండిపడ్డారు. తెలంగాణ సమాజంతో ముడిపెట్టి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని kishan reddy అన్నారు.
మేము వెళ్ళి ఎవరినన్నా లిక్కర్ వ్యాపారం చేయమని మేము చెప్పిండా నరేంద్ర మోడీ గారు? మేము చెప్పామా లిక్కర్ వ్యాపారం చేయమని? అక్రమంగా చేయమని మేము చెప్పామా? లక్షల రూపాయల విలువైనటువంటి సెల్ ఫోన్లు పగలగొట్టమని మేము చెప్పామా? మోడీ గారు ఏమని చెప్పారు ఎవరికైనా? మాకేం సంబంధం అది? లిక్కర్ వ్యాపారం చేసింది మీరు, అక్రమంగా డబ్బులు సంపాదించుకున్నది మీరు, అక్రమార్కులతో చేతులు కలిపింది మీరు, రోజుకో సెల్ ఫోన్ పగలగొట్టింది మీరు. విమర్శలు మాకేం సంబంధం అండి? రోజు సిబిఐ అనేక రకాల కేసులు పెడుతుంది, మాకేమైనా సంబంధమా? సిబిఐ పనే అది. ఇలాంటి అక్రమాలు జరుగుతున్నప్పుడు దర్యాప్తు చేయడమే దాని పని. దేశ